చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. చంద్రబాబు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఏపీలో ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం కోసం ప్రత్యేకంగా ఒక వేదికనైతే మళ్ళీ కడుతున్నారు. గతంలో మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు కట్టిన ప్రజావేదిక ఏదైతే ఉందో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే కూల్చివేశారు. ఇప్పుడు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ప్రజల సమస్యల పరిష్కారానికి త్వరలోనే ప్రత్యేక వేదిక అయితే రాబోతుంది. ఎన్టీఆర్ భవన్లో వినతులు స్వీకరించిన చంద్రబాబు గారు ప్రజా సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత నాపై ఉందన్నారు. ప్రజల వినతులు చూస్తుంటే ఐదేళ్లలో ఎంత ఇబ్బంది పడ్డారో తెలుస్తుందన్నారు. గత ప్రభుత్వం సరిగా పని చేయకపోవడం వల్లే ప్రజలకు ఇన్ని సమస్యలు అయితే వచ్చాయని, ప్రజల ఇబ్బందులు చూస్తూ ఉంటే చాలా బాధగా ఉందన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి త్వరలోనే ప్రత్యేక వేదిక వేదిక ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. సో ఏపీలో ప్రత్యేకంగా ప్రజల కోసం ప్రజల సమస్యలు తీర్చేందుకు ప్రత్యేక వేదికనైతే సిద్ధం చేస్తూ ఉన్నారు చంద్రబాబు గారు. సో ఇది మనకి జిల్లాల వారీగా పెడతారా, రాష్ట్రంలో ఒదుకునే పెడతారా, రాష్ట్రంలో మిగిలిన వారు అందరూ కూడా అక్కడికి వెళ్ళి ప్రజలకు సంబంధించిన అంటే ప్రజల సమస్యలు అయితే ఇచ్చేందుకు అక్కడైతే వేదికనైతే స్టార్ట్ చేస్తున్నారన్నమాట. మ్యాక్సిమం ఇక్కడ విజయవాడలో ఎక్కడో పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.